కథాభిమానులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది తెనాలి రామకృష్ణ చిన్న సంఘటన. విజయనగర సామ్రాజ్యం అంటేనే గొప్ప సామ్రాజ్యం. మంచి మంచి కట్టడాలతోని ఎంతో వైభవంగా ఉంటుంది. అసలు ఎక్కడ చూసినా అందమైన గోడలు, చక్కగా ఆసనాలు, ఎంతో చక్కగా బాగుంటుంది అన్నమాట. అంటేనే విజయనగరపు కోట అంత బాగుంటుంది. లోపలంతా కూడా అంతా బంగారంతో వేసినట్టే అన్నీ చక్కగా ఎంత అందం అంటే కళ్ళకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుందన్నమాట ఆ రాజ్యసభ అంతా కూడా. అంత వైభవాన్ని చూసిన తర్వాత శత్రురాజులు ఏదో రకంగా మన రాయల వారిని చంపడానికి ప్రయత్నిస్తూనే ఉండేవారు. పెద్ద గుడారాల్లో పెద్ద పెద్ద సంచుల నిండా బంగారు నాణాలు, బంగారము, వెండి వస్తువులు, ఎక్కడ చూసినా బంగారంతోనే నిండి ఉండేదన్నమాట మొత్తం అంతా కూడాను. అలా ఎవరైనా సరే ఈ రాయల వారిని ఓడించి మనమా అంతా ఆ సంపదనంతా కొల్లగొట్టేసుకోవాలని ఎంతోమంది ప్లాన్లు వేస్తూనే ఉన్నారు. ఒకసారి నల్గొండ నుంచి ఒక గూఢచారి ఎక్కడికి వచ్చారంటే విజయనగరానికి వచ్చాడు. అతను ఏం చేయాలి, శ్రీకృష్ణదేవరాయని హత్య చేయాలి అన్న నెపంతోనే అక్కడికి వచ్చాడు. ఆ గూఢచారి ఎవరి దగ్గర ఉంటే తనకి రక్షణ ఉంటుందనే ఉద్దేశం అనుకుని ఏం చేశాడంటే తెనాలి రామకృష్ణ ఇంటిలో ఒక ఆశ్రయాన్ని కల్పించుకున్నాడు. ఆ విషయము మన రాజావారికి తెలియదు. తెలియకపోవడంతోనే విషయం ఏం తెలియక అలాగ ఊరుకున్నారు. సార్ ఏం చేశాడంటే, ఎలా వచ్చాడంటే రామకృష్ణ భార్యకి దగ్గర బంధువులా వచ్చాడు. వచ్చి వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు. ఉంటూ ఎలాగా మన రాయల వారిని చంపాలి అని అనుకుని రామకృష్ణ రాసినట్టుగా ఒక లేఖని రాసి తన దగ్గరున్న గూఢచారికి ఒక అతనికి ఇచ్చి ఆ రాయల వారికి ఆస్థానంలో రాయల వారికి పంపించాడనమాట. రాయలవారు ఆ లేఖను చూశారు. ఏమిటి మన రామకృష్ణ ఇలా కాగితం మీద ఇలా రాశాడేమిటి అని అనుకుని అందులో ఏముందంటే, రాయలవారు ఒకసారి మీరు మా ఇంటికి రండి అని చెప్పి రాసిందనమాట. రాసేసరికి మన రాయలవారు ఏం చేశారంటే గుర్రంతోని ఎక్కి రాయలవారు రామకృష్ణ ఇంటికి బయలుదేరారు. బయలుదేరేసరికి అక్కడ గూఢచారి ఉన్నాడు. రాయలవారిని చంపుదామని చెప్పేసి ఒక కత్తిని తీసి రెడీగా ఉన్నాడు. ఉండేసరికి రామకృష్ణకి ఇదేమీ అర్థం కాలేదు. వెంటనే అతను ఏం చేశారంటే రామకృష్ణ ఆ గూఢచారిని కత్తితో తల నరికేశాడు అనమాట. నరికేసేస్తే మన రాయల వారికి చాలా కోపం వచ్చింది. ఏమిటి, ఒక గూఢచారి నువ్వు ఇంట్లో ఆశ్రమిస్తావా, పైగా నన్ను చంపడానికి నువ్వు ప్లాన్ వేసావా అని చెప్పి ఆయన కోపంతో ఇతను కూడా ఒక ఇంట్లో పెట్టుకున్నందుకు రామకృష్ణ కూడా కఠినమైన శిక్ష వేయవలసిందని చెప్పేసి ఆయన కోపంగా చెప్పేసి వెళ్ళిపోయాడు. ఒక గూఢచారిని ఇంట్లో పెట్టుకుని అతన్ని అక్రమంగా రాజును చంపడానికి ప్రయత్నిస్తున్నాడు కాబట్టి ఇతను కూడా ఒక నేరస్తుడే అని అప్పాజీ ఏం చెప్పాడంటే అతనికి ఉరి శిక్ష వేసేయమని నిర్ణయం చేశారనమాట. అప్పాజీ ఏమన్నాడంటే, నీకు మనసును ఇస్తున్నాను, ఎప్పుడంటే అప్పుడు నీకు ఏ సమయంలో కావాలంటే ఆ సమయంలో ఇస్తామని చెప్పేసరికి మన తెనాలి రామన్నాడు, నేను ముసలివాడు అయిపోయిన తర్వాత నాకు మరణశిక్ష విద్యురు కానీ అని చెప్పాడు. అయితే సరే అని చెప్పేసి అందుకు ఒప్పుకున్నారు. అప్పుడు తెనాలి రామకృష్ణ కూడా సరే పోన్లే, నా చివరాఖరి వసలో నాకు మరణశిక్ష విధిస్తారు కదా అని ఊరుకున్నాడు అనమాట. మరణశిక్ష కూడా ఈ విధంగా అతనికి మంచి సహకారమే జరిగింది. ఒక చిన్న సంఘటన ఏమిటంటే, ఒక నకిలీ సన్యాసి విజయనగర సామ్రాజ్యంలో ఒక నకిలీ సన్యాసి అంటే అతను పగలొకలాగా రాత్రులొకలా తిరుగుతూ నకిలీ వేషం వేసుకుంటూ తిరుగుతూ ఉండేవాడు అనమాట. బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర ఒక రకంగాను, డబ్బు లేని వాళ్ళ దగ్గర ఒక రకంగాను చేస్తూ మంచి మంచి బట్టలు వేసుకుంటూ చక్కగా ఎంతో చక్కగా శరీర సంస్థాన్ని పెంచుకుంటూ ఆరోగ్యంగా ఉండున్నాడు. ఎవరికీ తెలియకుండానే కొన్ని హత్యలు చేస్తూ నేరాలు చేస్తూ కూడా ఉన్నాడు. అతను చాలా తెలివైనవాడు, చక్కగా మాట్లాడతాడు, వాక్చాతుర్యం కూడా ఉంది అతనికి. అతను ఎలా ఉండాడు అంటే మంచి మంచి బట్టలు వేసుకుని ఎవరినా కనిపిస్తే ఎంతో మర్యాదగా మాట్లాడి వారికి గౌరవాన్ని ఇస్తూ చేస్తూ ఉండేవాడు. చెప్పాలంటే అతని ముందు జీవితంలో అసలు ఎప్పుడు కూడా అతను మంచివాడు కాదు. చాలా క్రూరమైన జీవితాన్ని గడిపాడు. ఎవరినొకరిని చంపడము, ఏదో రకంగా చేయడము, మోసం చేయడము, దొంగతనం చేయడము, ఇలాగ చేసుకుంటూ వస్తూ పగటిపూట చక్కగా మునివేషం వేసుకుంటూ తిరుగుతూ ఉండేవాడు. ఇద్దరు మనుషుల మధ్య గొడవలు పెట్టేసేవాడు. బాగా ధనవంతులైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మంచి మాటలు చెప్తూ వీటికి ఏదో నేరాలు ఆరోపిస్తూ ఏదో రకంగా గొడవలు పెట్టేస్తూ ఉండేవాడు. అందరికీ చెప్తాడు, నేను శత్రువుల్ని నాశనం చేస్తాను అని చెప్పేవాడు. మళ్ళీ మర్నాడు ఏం చేసేవాడు, ఆ శత్రువులింటికి వెళ్ళి మిత్రుల్లాగా అన్ని రకాలుగా సపర్యలు చేయించుకుంటూ మునివేషం వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. సన్యాసి చేస్తున్న వింత చర్యలని తెనాలి రామకృష్ణ పసిగట్టాడు. ఏమిటి ఇతను ఇలా ఉన్నాడు, ఎంతో సాధు స్వభావంతో ఉన్నట్టున్నాడే, కానీ మనుషుల్ని ఏదో రకంగా హింసిస్తున్నాడు, చంపేస్తున్నాడు, వీడి బండారు ఎలాగైనా బయట పెట్టాలి అని అనుకున్నాడు మన తెనాలి రామకృష్ణ. ఎవరినైనా మోసం చేయాలి, చంపాలనుకుంటే ఇతను ఏం చేసేవాడంటే గూఢచారి చక్కగానేమో మనుషులకి ఆహారం, తినే ఆహారంలోని కొంచెం విషపూరితమైన పదార్థాలు పెట్టి అతన్ని మానసికంగా ఒక పిచ్చివాడిలాగా తయారు చేసేవాడు అనమాట. ఆ రకంగా చంపుతూ ఉండేవాడు మానసికంగానే. అంటే అతను ముని రూపంలో ఉన్న ఒక దోషి కదా మరి, అందుకని ఆ రూపంగా అతన్ని బాధ పెడుతూ అందరినీ అదో రకంగా బాధ పెడుతూ ఉండేవాడు. ఏమైందంటే సన్యాసి అలా వెళ్తుండగా ఒక మానసిక రోగి అటు నుంచి అలా వెళ్తున్నాడు. వెళ్తుండగా మన రామకృష్ణ చూశాడు. చూసి ఆ మానసిక రోగాన్ని పిలిచాడు. పిలిచి ఏమిటి ఎందుకు ఇలాగా ఉన్నావు అని అంటే అతడు పిచ్చివాడిలాగా ప్రవర్తించాడు. ప్రవర్తించగానే మన రామకృష్ణ ఏం చేశారంటే అతనికి చేతిలో కత్తిచ్చాడు. కత్తివ్వగానే ఈ ఋషి ఉన్నాడు కదా, ఋషి వేషంలో ఉన్న మునీశ్వరుడు లాంటి వాడు ఉన్నాడు కదా, అతన్ని ఏం చేశాడంటే కత్తితో తెగ నరికేశాడు అనమాట. వెంటనే అతను చనిపోయాడు. అలా చనిపోవడంతో ఆ విషయం రాజుగారికి తెలిసింది. తెలిసి ఏం చెప్పారంటే, నువ్వు ఒక మనిషిని చంపడానికి అవతల వ్యక్తితో నువ్వు సహకరించావు కాబట్టి నువ్వు శిక్షార్హుడు అవుతావని చెప్పేసి మన రామకృష్ణకి ఒక జారీ చేసి అతన్ని కూడా చంపేయమని ఆజ్ఞాపన ఇచ్చారనమాట. అలాంటి సమయంలో మన రామకృష్ణ ఏం చేశారంటే ఇద్దరు భటులు వచ్చి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి ఏం చేశారు, ఒక గోతిలో కూర్చోపెట్టేశారు గొయ్యి తీసి. రైలువారు ఏం చెప్పారంటే ఇతన్ని ఏనుగులతో చంపించేయండి అని అన్నారు. ఏనుగులతో ఎలా చంపించాలి అని అంటే అప్పుడు చెప్తున్నాడు, ఇతను గోతులో పెట్టండి, గోతులో పెట్టిన తర్వాత అతన్ని పైనుంచి ఏనుగుల్ని తొక్కించేయండి, అప్పుడు చస్తాడు ఇతను అని చెప్పారనమాట. ఇలా రామకృష్ణకి ఎన్నో రకాలుగా చావుకి దగ్గరవుతూ మళ్ళీ దూరం అవుతూ ఎలాగో గడుపుకుంటూ వచ్చాడు. అప్పుడు ఏమైందంటే అతను అలా అక్కడ అలా గోతులో కూర్చోగా ఒక చాకలవాడు వచ్చి అడిగాడు, ఏమిటి మీరు ఎందుకు ఇలా కూర్చున్నారంటే, నేను నాకు గూనుంది అందుకని నేను ఇందులో ఉన్నానని చెప్పాడు. చెప్పేసరికి అతను ఏమన్నాడంటే, నేను కూర్చుంటాను, నాకు కూడా గూనుంది పోతుందేమో అని అన్నాడు. అనగానే మన రామకృష్ణ వెంటనే ఆ స్థలం నుంచి బయటికి లేచి ఆ చాకలాన్ని అందులో కూర్చోబెట్టేశాడు. కూర్చోపెట్టేసి ఏనుగులతో తొక్కించేసరికి అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ రామకృష్ణ జాగ్రత్తగా ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చేయడంతోనే తర్వాత ఏమైందో రాయల వారికి తెలిసింది. అమ్మో రామకృష్ణ చనిపోయాడు అనేసరికి బోరు బోరు నేడుస్తూ మొదలుపెట్టాడు. తర్వాత ఎవరో చెప్పారు, రామకృష్ణ సరిపోలేదు బాగానే ఉన్నాడు అని చెప్పేసరికి మళ్ళీ ఆయనకు ఆనందమైంది. రాయల ఆస్థానంలోకి వచ్చాడు మన రామకృష్ణ. రాయల వారు చూసి అతని దగ్గర తీసుకున్నాడు. ఏం రామకృష్ణ, ఏం జరిగింది? ఏదో చిన్న చిన్న కారణాల వల్ల ఏదో నాకు క్షణకమైన కోపంతో నిన్ను అలాగా ఏదో రకంగా చేయాలని చెప్తున్నాను, నువ్వు బ్రతికి బయటపడ్డావు, నాకు చాలా ఆనందంగా ఉందంటూ దగ్గరగా హక్కు చేర్చుకున్నారు. ఇంకా ఇక్కడ చేసిన తప్పేమీ లేదు. మరి రామకృష్ణ కూడా తప్పును ఖండిస్తూ జనాలందరినీ కూడా ఎవరు ఒప్పు ఎవరు తప్పు అనేదంతా కూడా చక్కగా చేసుకుంటూ వచ్చాడు. ఎందుకంటే అమ్మవారి ఇచ్చిన ప్రసాదం తినడం వలన అతనికి సూక్ష్మంగా ప్రతి విషయం కూడా తెలుస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. కాళికామాత అనుగ్రహం ఇచ్చింది కదా, మరి అతను ఒక వికట కవిగా చక్కగా మంచి చాతుర్యమైన వ్యక్తిగా ఉండాలని ఆమె ఆశీర్వదించింది కదా మరి. అందుకని రామకృష్ణ ఎప్పుడూ కూడా అలాగే చేస్తూ ఉండేవాడు. రాజుకి జరిగిన విషయాలని వివరిస్తూ అండగా దండగా ఉంటూ సహకారంగా ఉంటూ ఆయనకి ఎటువంటి శిక్ష ఎటువంటి లేకుండా అతన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడనమాట. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.